తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కానీ తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. తెలంగాణ ప్రజలు సందర్భం వచ్చినప్పుడు ఎవరు మాటలు చెప్పి కాలం గడుపుతున్నారో, ఎవరు ఆచరణలో వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారో తప్పకుండా ఆలోచించేటువంటి విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి భావన వాళ్ళు మర్చిపోయింది. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారు కరెంటు విషయంలో twenty four by seven power ఇస్తూ ఉన్నాం, అక్కడక్కడ అప్పుడప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు తప్ప అనేటువంటి మాట చెప్తుందో అది శుద్ధ అబద్ధం. మన తెలంగాణ రైతాంగం అంతా కూడా సబ్ స్టేషన్ దగ్గర కావచ్చు, కరెంటు ఆఫీస్ దగ్గర కావచ్చు, కరెంటు అధికారుల మీద ఇవాళ దాడి చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం ఏ పరిస్థితులు కరెంటు విషయంలో ఉన్నాయో అదే పరిస్థితి ఇవాళ రైతులు రైతుల కరెంటు విషయంలో కొనసాగుతూ ఉంది. రెండవది, ఇవాళ సెలూన్లకు కానీ ల్యాండ్లకు కానీ వంద యూనిట్ల వరకు లోపు ఫ్రీగా ఇచ్చే కరెంటు విషయంలో కూడా ఎక్కడ కూడా అమలు జరగట్లేదు. వాళ్ళు వాస్తవాలు వినడానికి కానీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, వాస్తవాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, లాండ్రీ షాప్లకు పోయి, సలూన్ షాప్లకు పోయి, ఇవాళ దళిత బస్తీలకు పోయి వాళ్ళు ఇచ్చేటువంటి కరెంటు సబ్సిడీ నిజమా కాదా ఇవాళ తేల్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, తెలంగాణలో మొత్తం దళిత బస్తీలలో కరెంటు కట్ చేసి రాత్రిపూట ఇవాళ అన్నం తినకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే మాకు వచ్చినాయి, నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పన్నుల రూపాయలు ఇస్తున్నాయని చెప్పేటువంటి కేటీఆర్ గారు, నేను అడుగుతా ఉన్నా, మీరు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది, బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత మీరు కూడా నార్త్ ఈస్టర్న్ చేర్చిపోతారు, మీరు కూడా ఇతర రాష్ట్రాలు పోతారు. నేను అడుగుతున్నా, దేశములో దేశములో కేంద్ర ప్రభుత్వానికి కొన్ని బాధ్యతలు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఇవాళ రక్షణ రంగం కేంద్రాన్ని నడపాలి. ఈ దేశ బడ్జెట్లో ఎనిమిది శాతం బడ్జెట్ ఇవాళ రక్షణ రంగానికి ఖర్చు అయిపోతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారు, అవన్నీ కూడా నడపాల్సింది వాళ్ళదే ఉంటుంది. కానీ ఇవాళ కేవలం ఇవాళ ఏదో డబ్బులు మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం, ఒక రాష్ట్రంలో ఆదాయం ఎక్కువ ఉండొచ్చు, ఒక రా ఒక రాష్ట్రంలో ఆదాయం ఎక్కువ ఉండొచ్చు. గతంలో ఇదే హైదరాబాద్ రాష్ట్రం, గతంలో హైదరాబాద్ నగరంలో ఇరవై నాలుగు జిల్లాలను సాధే కెపాసిటీ ఉందని చెప్పి మనం అనుకున్నాం. నాలుగు జిల్లాల్లో ఖర్చు పెడుతామని చెప్తున్నాం. మరి ఇవాళ పది జిల్లాలు తెలంగాణ నడిపే సత్తా ఈ ప్రభుత్వానికి లేదు. ఇవాళ ఉద్యోగులకు ఇచ్చే జీతభత్యాలు, ఫస్ట్ వీక్లో వస్తలేవు. ఇవాళ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క వారం జీతాలు వస్తున్న మన వాస్తవం కాదా? ఇవాళ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న మన వాస్తవం కాదా? దేశంలోనే కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పి ఇవాళ నేను చెప్పట్లే, అనేక ఉదంతాలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఇవాళకి కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, చిన్న చిన్న పనులు చేసిన వాళ్ళకి బిల్లులు రాక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని ఉన్నప్పటికీ కూడా పరిగణించి మాటల దాడితో సంఖ్యాబలం ఉందని స్పీకర్ను అడ్డం పెట్టుకొని మా గొంతును నొక్కి ఇవాళ మమ్మల్ని మాట్లాడకుండా చేసి వాళ్ళ మాటలే ప్రజలకు పోతే నమ్ముతారు అనుకుంటారు. ప్రజలు చరిత్ర నిర్మాతలు అని చెప్పి చెప్పినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అన్ని మాటలకి సమాధానం చెప్పగలిగే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది. తప్పకుండా పద పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా రాబోయే అతి తక్కువ కాలంలోనే ఇవాళ మాటల గాలితో మీకు దమ్ముంటే సభలో ప్రతిపక్ష పార్టీలను కూడా మాట్లాడించే ప్రయత్నం చేయండి, వినే ప్రయత్నం చేయండి. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు మైకు దగ్గర రాగానే వాళ్ళు గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంటారు, స్పీకర్ అడ్డం పెట్టుకొని పనిచేస్తూ ఉంటారు. ఇట్లాంటి గొంతు నొక్కే ప్రయత్నం మంచిది కాదు. ఈ గతంలో కూడా చేసిన ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోయారు, వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా రాబోయే కాలంలో కాలగర్భంలో కలిసిపోతుందని చెప్పి మనం చేస్తాం.